నమస్తే చింతల్లి.
నమస్తే మేడం. అలాగండి.
మమ్మీ పేరు?
కుమారి అండి.
కుమారి. ముగ్గురు మీ పిల్లలేనా?
ముగ్గురు నా పిల్లలు.
మీ వయసు ఎంత ఉంటుంది?
28 ఉంటాను.
28. పెద్దోడికి ఎంత వయసు?
బాబుకి 9 సంవత్సరాలు అవుతుందండి.
నీకు ఏ వయసులో పెళ్ళి అయిపోయింది?
12 సంవత్సరాలు ఉంటుందండి. తల్లిదండ్రులు లేరు అంటే మేనత్త దగ్గరే పెరిగాను అనమాట.
అంటే చనిపోయారమ్మా?
చనిపోయి మా మేనత్త అన్ని చేసి అన్ని పెంచి పెళ్లి చేసి అన్ని చేసింది.
పెంచి పెద్ద చేసి
అతను కూడా నా భవిష్యత్తు బాగుంటుందని పెళ్లి చేసుకున్నాను, కానీ అతను కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు.
నీ భర్త కూడా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
అతను చనిపోయాడండి.
ఎవరు నీ భర్త?
మా ఆయన చనిపోయాడండి.
ఎన్నాళ్ళైందమ్మా మీ ఆయన చనిపోయి?
అంటే ఇప్పటికి 6 మంత్ ఎక్కువ అవుతుంది మేడం.
6 మంత్స్, 6 నెలలా?
అవును మేడం.
రీసెంట్గానే చనిపోయాడా?
అతను
అయ్యో, పిల్లలంతా చిన్న చిన్న పిల్లలు, తండ్రి లేకుండా అయిపోయారా?
ఇంకప్పటి నుంచి ఇంకా మేనత్తైనా అమ్మైనా ఇంక ఈవిడ చూసుకుంటున్నారండి.
ఉన్నారా మీ మేనత్ ఉన్నారా?
ఉన్నారండి.
ఇప్పుడు ఉన్నారా?
ఉన్నారండి.
అదే గుడిసెలో ఉంటున్నారా?
అవును మేడం.
రమ్మను ఆవిడ్ని. ఆవిడకి ఆవిడ హస్బెండు?
అతను కూడా చనిపోయారండి. లేరండి.
ఆహా, చనిపోయారా?
అతను కూడా చనిపోయారు. ఆవిడ కూడా ఒక్కరితే, ఇంకా మేము కూడా ఒక్కళ్ళమే. ఇంకా ఇంకా మా మేనత్తని వదిలేసి ఇంకా నేను ఎటు వెళ్ళాను మేడం.
ఇంకా చిన్నతనం.
ఇంకా అలాగని ఇక్కడికి వచ్చాను.
మీకు పెళ్ళైన దగ్గర నుంచి ఇక్కడే ఉంటున్నారా?
ఇక్కడ ఉంటున్నాను మేడం.
ఇదే ఇంట్లోనూ?
ఇక్కడ ఉంటున్నాను.
మీ ఆయన ఉండేటప్పుడు కూడా? ఆయన అత్తారింటికి మీరు వెళ్ళలేదా?
లేదు మేడం, వెళ్ళలేదు. అంటే అక్కడ ఉండేదాన్ని కానీ మధ్య మా ఆయన చనిపోయి ఇంకా అక్కడి నుంచి మా అత్తయ్య ఇక్కడ తీసుకొచ్చారు. ఇంకా
అదేలే, మీ ఆయన చనిపోయాక అత్త మామ ఉన్నారా?
మా మామయ్య గారు కూడా చనిపోయారండి. అక్కడ మా అత్తయ్య ఒక్కరే. మా మామయ్య గారు కూడా మా ఆయన చనిపోయిన తర్వాత కొన్ని రోజులకి మా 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 మామయ్య గారు కూడా చనిపోయారు.
మీ ఆయన చనిపోయిన కొన్ని రోజులకి.
కొన్ని రోజులకే.
మీ ఇంట్లో ఎటు చూసినా మీ అత్తగారికి హస్బెండ్ లేరు, మీ అత్తకి హస్బెండ్ లేరు, మీ అమ్మకి హస్బెండ్ లేరు, నీకు మీ ఆయన చనిపోయారు.
ఎవ్వరు లేరు మేడం.
ఎవ్వరికీ మగ సంతతి అనేది లేకుండా అయిపోయారు.
ఎవ్వరు లేరు మేడం.
అందరూ ఆడవాళ్ళే ఉన్నారు.
ఆడవాళ్ళే ఉండిపోయారు మేడం.
మరి తినడానికి ఎలా జరుగుతుంది 6 నెలల నుంచి? మీ ఆయన లేరు కదా.
డిపోలోన ఇస్తారు కదా రైస్, అది వాటితో ఇంకా అలాగా సరిపెడుతున్నాం. ఒక రోజు ఉంటే ఒక రోజు పూట అలా ఉంటున్నాం.
బియ్యం అవి ఇస్తాను, తీసుకుంటారా? బియ్యం తీసుకురండి. ఇంకమ్మా చీర జాకెట్, నీకు కూడా చీర. 5,000 రూపాయలు ఇద్దరికి కలిపే. సో నీ పిల్లలకి నీ తోడు ఖచ్చితంగా ఉండాలి కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉంటూ పిల్లలు కాపాడుకోండి, సరేనా తల్లి?
అలాగే సరే.
నేను వెళ్ళరానా?